వీరు షేక్ జాఫర్ గారు. వీరు కూడా గురుస్థానంలో ఉన్నారు. ఎన్నో వేల మంది భక్తులకి ఆయన చాలా ఉపకారం చేస్తారు. ఎవరికన్నా చేతబడి జరిగినా, ఏదన్నా కట్టుబడులు జరిగినా, అనారోగ్యాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వారు ఎన్నో వేల మందికి, ఎన్నో ఇంకా ఎక్కువ మందికి చెప్పచ్చు. వీరు బగళాముఖి అమ్మవారి యొక్క సాధన చేసిన వారు. అందుకనే వీరికి ఇక్కడ కూర్చుంటే గోడ పక్కన వెనకాల అవతల గదిలో ఎవరున్నారో కూడా తెలిసిపోతుంది. ఎవరన్నా ఇంట్లో వెళ్ళిపో ఇంట్లోకి వీరు ప్రవేశించగానే ఆ ఇల్లు మంచిదా చెడ్డదా, ఇంట్లో ఏమన్నా దుష్ట శక్తులు ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా ఎమ్మటే చెప్పగలరు వీరు. వీరికి ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆ బగళాముఖి అమ్మవారు దశమహావిద్యలో ఉండే గొప్పతనం అదే. దశమహావిద్యలో ఇది అదే అని ఏముండదు, ఏ గొప్ప విషయాన్నైనా సాధించగలుగుతారు. ఇవన్నీ చాలా చక్కగా చేయగలిగారు వీరు. ఒక టైం ఏంటంటే ఒకళ్ళు చెప్తారు కత్తులతో యుద్ధం చేసే వాళ్ళకి కత్తులతోటే బంధనం ఉంటుందని. ఈయన ఎంతోమందిని బాగా కాపాడిన తర్వాత వేరే వాళ్ళు చేసే ఉంటుంది కాలసర్ప దోషాలని, వేరే వాళ్ళు చేసే కట్టులని, వాటి నుంచి తప్పించుకోవటం అంత ఈజీ పని కాదు. అందుకోసమే నేను ఎవరైనా సరే ముందు మనం కరెక్ట్ అయిన స్థితిలో ఉండాలి. అంటే మనం రక్షణలో ఉన్న తర్వాతే ఎదురు వాళ్ళకి మనం రక్షణ చేయాలి. అందుకోసం ఎవరు కూడా నేను కొన్ని వేల మందికి గురుస్థానంలో ఉండే భక్తులకు కానీ, గురుస్థానంలో ఉండే పీఠాధిపతులకు కానీ, వాళ్ళు ఇప్పుడు కూడా చాలామంది నిన్న మొన్న కూడా వచ్చారు. చాలా పెద్ద పీఠాధిపతి, రాజరాజేశ్వరి పీఠాధిపతి ఒక ఆయన. వీళ్ళకి ఎందుకంటే ముందు మనకి ధనం ఉండాలి, మనకు వచ్చే వాళ్ళకి మంచిగా చేయగలగాలి. అలాగే అన్ని రకాల రక్షణ మనకు కూడా ఉండాలి, వాళ్ళకి ఇవ్వగలుగుతాం. ఎంత గొప్ప వ్యక్తికి అయినప్పుడు ఒక సైన్యాధిపతి ఉంటాడు, ఆయన చాలా పెద్ద స్థానంలో ఉన్నప్పటికీ, చాలామంది రక్షణ ఉన్నప్పటికీ, ఎవరికైనా ఎవరైనా దగ్గరికి వచ్చి ఒక బ్లేడుతో కోస్తే అంత పెద్ద సైన్యాధిపతికి కూడా బ్లేడు తగులుద్ది. ఈ ఇది మంత్రతంత్రాలు కూడా అంతే, ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం అని చెప్పి ఇప్పుడు వారు షేక్ జాఫర్ గారు మిర్యాలగూడ నుంచి వచ్చారు. వారి అనుభవాలు, మీ ఎలా మంచి జరిగింది, ఎలా జరిగింది అన్నీ కూడా తెలుసుకున్నారు. అలాగే ఇప్పుడు లక్షా పదహారు వేల రూపాయల అదృష్టరత్నం కూడా తీసుకున్నారు వీరు. ఈ దాని గురించి కూడా ఇప్పుడే మాట్లాడదాము అన్ని రకాలుగా. అయ్యా మీరు ఇప్పుడే తీసుకున్నారు కదా ఇది?
అవునండి, ఇప్పుడే తీసుకున్నాను.
అయ్యా మీకు మీ అనుభవాలు, మీరు ఎట్లా రాగలిగారు, ఏమేం జరిగింది, ఇందాక మీరు చెప్పినవన్నీ కూడా ఒకసారి వివరంగా చెప్పండి. అయ్యా మీ పూర్తి పేరు, మీరు ఎప్పటి నుంచి ఈ గురుస్థానంలో ఉన్నారు,
నేను షేక్ జాఫర్ అండి. నేను దగ్గర దగ్గర పదహారు సంవత్సరాల నుంచి ఉన్నాను.
సుమారుగా ఎంతమందికి మీరు ఉపకారం చేసి ఉంటుంటారు?
చాలామంది ఉన్నారు, లెక్కలు లేరు.
లెక్కలేనంతమంది ఎప్పుడు లైన్లో ఉంటారు మీ దగ్గర. ఇప్పుడు యాక్చువల్గా స్టార్టింగ్ రెండు వేల రెండు వేల పదిహేను నుంచి.
పదిహేడు నుంచి పదిహేను నుంచి మంత్రం స్టార్ట్ అయింది.
ఓకే, మీ గురువు గారు షేక్ మస్తాన్ గారా? షేక్ మస్తాన్ గారు మీకు గురుస్థానం ఇచ్చారు. అదే బగళాముఖి మంత్రం ఎవరు ఇచ్చారు?
ఇది మన హైదరాబాద్లోనే ఒక గురువు
హైదరాబాద్లోనే ఒక గురువు దగ్గర తీసుకున్నారు. మంత్రం సాధన చేశారు, అద్భుతమైన ఫలితాలు పొందారు.
అవును.
రాత్రికి రాత్రే అమ్మవారు మీ దగ్గరకు వచ్చి మీ ఇంట్లో భోజనం చేసి అన్నం ప్లేట్ తీసుకుని వెళ్ళారు.
అది అలా నిరూపణ అంతగా స్పష్టంగా తెలిసిపోద్ది. ఎందుకంటే కొంతమంది ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా వాళ్ళకి రాదు.
రాదు.
మీరు ఆల్రెడీ దాంట్లో ఉన్నారు, మీరు సీరియస్గా ఏ పని చేసినా కూడా సీరియస్గా శ్రద్ధగా చక్కగా చేస్తారు కాబట్టి మీకు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా విషయంలో కూడా మీకు జరిగింది అదే. ఇవన్నీ కూడా భక్తులకి అన్ని వివరంగా అసలు ఎట్లా జరిగింది, నా దగ్గరికి ఎట్లా రాగలిగారు, అన్ని వివరాలు చెప్పండి స్వామి.
అలాగే సార్. అయితే నేను యూట్యూబ్, నా పేరు షేక్ జాఫర్ అండి.
మీ పూర్తి పేరుతో చెప్పండి.
మిరాడ నుంచి వచ్చిన. ఒకరోజు గురుగారు యూట్యూబ్లో వీడియోస్ చూసిన. చూసిన తర్వాత నాకు కూడా అర్థమైపోయింది యూట్యూబ్ ఈ రత్నాల గురించి. నాకు కూడా కొంచెం వైద్య విద్యలో అనుభవం ఉంది కాబట్టి ఒకరోజు వద్దాం అనుకుంటే నాకు కొంచెం ఇబ్బంది ఉండి రాలేకపోయినా. తర్వాతకి మన రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ కింద, వన్ వీక్ వన్ వీక్ కింద అయితే మళ్ళీ గురుగారు వీడియోస్ చూసే వరకు మళ్ళీ ఐడియా వచ్చింది వెళ్దాం అని చెప్పి. అయితే ఇక రావడం వచ్చే ముందు నాకు ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది ఉండే, ఫైనాన్సింగ్గా అన్నీ కూడా ఎక్కడికెక్కడ ఆగిపోయి ఉన్నాయి, రాలేకపోయినా. అయితే గురుగారు ఒక అదృష్టరత్న అదృష్ట అమ్మవారి గురించి గొప్పగా చెప్తూ ఉండేది. అయితే ఆ రోజు నేను సంకల్పం చేసుకున్నా. సంకల్పం చేసుకున్న ఆ రోజు నైటే అదృష్టలక్ష్మి అమ్మవారు నా దగ్గరకు వచ్చి కల్లో నిదర్శనం ఇవ్వడం జరిగింది. అయితే నేను అనుకున్న, నేను మనసులో అనుకున్న తర్వాత ఇక వచ్చిర్రు అని అనుకున్నా. ఇక మరుసటి రోజు ఒక పని ఉండే, ఆ పని ఫైనాన్స్గా కొంచెం పేమెంట్ వచ్చే ఉండే, అది ఆగిపోయి ఉండే. ఇక నేను అనుకున్నా సరే అమ్మవారికి అప్పచెప్పిన గురుగారు చూసుకుంటారేమో అని అనుకున్నా. అయితే అది వన్ వీక్లో, వన్ వీక్ అంటే ఒక four five days, one week లోపే. ఇక అనుకోకుండా నేను ఎంత ట్రై చేసినా కాని పని కూడా ఇక అమ్మవారికి అప్పచెప్పేసిన కదా అని చెప్పేసి అనుకున్న. అనుకున్న తర్వాత ఆయననే స్వయంగా ఫోన్ చేసి నాకు రావాల్సిన డబ్బులు ఒక మూడు లక్షల రూపాయలు వచ్చేసినాయి.
మూడు లక్షలు.
మూడు లక్షలు వచ్చేసినాయి.
అంతకుముందు మూడు లక్షలు చూసి ఎంత ఎంతకాలం అయింది?
చాలా ఆయన వస్తుంటాయి పోతుంటాయి, ఇక కొంచెం టైం ఎమర్జెన్సీ అయితే
<laughs> ఒక్కసారి మీకు అనుకున్న డబ్బులు చేతిలోకి వచ్చేది.
అనుకో అనుకోని వచ్చేసినాయి తీసుకుని.
మీరు మూడు లక్షలు కాదు, నిజంగా మూడు మూడు వందల కోట్లు కూడా అడగండి, నమ్మరు కొంతమంది. ఆ మార్గం అమ్మవారు రాత్రిపూట మీరు నిద్రపోయేటప్పుడు తీసుకెళ్ళి ఆ మార్గంలో కూర్చోబెట్టేస్తుంది మీకు తెలవకుండానే. మీరు నిద్రమత్తులో నడుచుకుంటూ వెళ్ళిపోయి చెయ్యి ఊపితే కూడా చేతిలో ఆ డబ్బులు పడిపోవాల్సిందే. మీకు అర్థం కాదు అసలు ఇంత డబ్బులు ఎట్లా వచ్చినాయి, నాకు నాకు దీనికి సంబంధం లేదా, ఇంత డబ్బులకి ఇంత ఆస్కారం కూడా
అంటే ఇంతకుముందు ప్రతిసారి నేను ఏ పని చేద్దాం అనుకున్నా నా వెనకాల కొంతమంది శత్రువులు ఉండేది. అయితే నోటి వరకు వచ్చేది కూడా పక్కకు జరిగిపోయేది, మేము పక్కకు జరిగిపోయేది, అయ్యేది కాదు, ఆగిపోయేది, అక్కడికి ఆగిపోయేది.
దగ్గరికి వచ్చేది ఇక అయ్యేది కాదు.
సరే నేను ఒకసారి గురుగారు ఇట్లా సరే వీడియోలో చెప్తుంటే దాని ప్రకారం నేను చెప్పడం జరిగింది. నాకు అమ్మవారికి గురుగారు ఏం చెప్పేది, సంకల్పం చెప్పుకొని ఒక పది కిలోల బంగారం నాకు వచ్చిన తర్వాత పదకొండు కిలో బంగారం నీ అదృష్టరాజు దేవాలయానికి ఇస్తా అని చెప్పడం, చెప్పుకుంటా చెప్పుకోండి అంటే ఇటు చెప్పడం
అదృష్టలక్ష్మి దేవాలయానికి నేను చెప్పినట్టుగా మీరు పది కిలోల బంగారం మీ ఇంటికి వచ్చాక పదకొండో కిలో బంగారం అదృష్టలక్ష్మికి ఇద్దాన్ని మీరు మొక్కుకున్నారు.
బంగారం నీకు ఇస్తా అని చెప్పిన ఒప్పుకున్నా, మొక్కుకున్నా. అది జరిగిన జరిగిన తర్వాత ఇక నాకు కొంచెం దారి అనేది ఓపెన్ అయింది అన్నట్టు. ఓపెన్ అయ్యి అనుకోకుండా ఇక పేమెంట్ వచ్చింది. పేమెంట్ రాగానే మరుసటి రోజు మీ దగ్గరకు రావడం జరిగింది.
ఇది గురుగారు.
ఆ విధంగా వచ్చే మార్గం వచ్చే చేసే బాధ్యత అమ్మవారిది. మీ బగళాముఖి మంత్రము మీరు ఉపవాసం తీసుకోవటం దాని గురించి ఇందాక చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు.
హ్మ్.
అవన్నీ భక్తులకి చాలా ఉపయోగపడతాయి. ఇంకొకసారి చెప్పండి, ఎప్పుడు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు?
వద్దులే అది తీసుకొని టూ ఇయర్స్ అయింది.
ఓకే.
టూ ఇయర్స్ అయింది. అష్టదిగ్బంధన మంత్రం చదివేది. అది చదివిన తర్వాత ఇక కొంచెం రిలీఫ్ అయిపోయింది.
ఉమ్.
చెడు అనేది మొత్తం పక్కకి వెళ్ళిపోయారు. శత్రువులు మాత్రం స్తంభనం అయిపోయారు.
ఉమ్. ఎందుకంటే మీ మీ భక్తులు మీ దగ్గరికి వచ్చి ఎంతో నమ్మకంతో మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని కాపాడే శక్తి మీ దగ్గర ఆటోమేటిక్గా.
అంటే వాళ్ళకు ఇప్పుడు నా రక్షణ కొరకు నేను చేసుకునేది.
ఉమ్.
భక్తులు నా దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళ మీద పూనకాలు వచ్చిన తర్వాత కట్లు పడేది. కట్లు పడే తర్వాత అమ్మవారు కట్లు వేసేది. ఆ కట్లు నేను ఏం చేసేది, ఒక మంచి నీళ్ళు గ్లాస్తోనే నీళ్ళు మంత్రించి కట్లు మొత్తం ఇప్పేసేది.
ఓకే.
నేను దగ్గర దగ్గర వద్దన్నా సరే ఇప్పుడు ఈ బగలాముఖి సాధన చేసుకుని టూ ఇయర్స్ అయింది.
ఉమ్.
దానికన్నా ముందు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను బాగా సాధన చేసేది. జపం మీద బాగా కూర్చొని దగ్గర దగ్గర రోజుకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు జపం తీసుకు చదివేది అన్నట్టు ఖాళీగా ఉన్నప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ జపం వల్లనే నేను ఏ పని చేసినా సరే సక్సెస్ఫుల్ అయ్యేది. నేను చెప్పింది ఏదైనా సరే కూడా అనుకున్నది అయిపోయేది, వాక్శుద్ధి అయ్యేది.
వాక్శుద్ధి, వాక్శుద్ధి ఆటోమేటిక్గా వస్తుంది మనకి. ఉమ్.
ఏదైనా సరే ఏదైనా చెడు ఎవరైనా ఇంట్లో నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఇట్లా చెడు ఉందని చెప్పి నేను కళ్ళు మూసుకొని వాళ్ళ ఇంటి గురించి దృష్టి పెట్టినా సరే ఆ ఇంట్లో ఏమున్నది నా దగ్గర వచ్చి కూర్చునేది. ఎందుకు అటువైపు చూస్తున్నావు, చూడవాకు, ఆ నా ఆ స్థానానికి నువ్వు రావాకు అని చెప్పి నాకు వచ్చి చెప్పేది.
ఉమ్.
వాళ్ళు నా దగ్గర రాకుండా ఉన్నప్పుడు ఆగుతా, వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను రావడం జరుగుతుంది, నీకు తీసి పక్కకు పెట్టడం జరుగుతుంది అని చెప్పడం జరిగేది.
ఏ విషయమైనా మీరు రాత్రి తలుచుకుంటే, డైలీ తలుచుకుంటే తెల్లవారుజామున కల్లా కల్లోకి వచ్చేయాల్సిందే.
ఇప్ నేను ఇప్పుడు బయటికి పోయి అటు పోయి వచ్చినా సరే, ఏదైనా చెడు వచ్చినా సరే నాకు అర్థమైపోయేది. మీరు నా దగ్గర ఎవరు వచ్చినా నాకు నైట్ నిదర్శనం నాకు కావాలి, ఎక్కడి నుంచి వచ్చారని అనగానే ఆ రోజు నైట్ నా కళ్ళకు వచ్చి చెప్పి ఫలానా దగ్గర నుంచి వచ్చినా నేను నీ దగ్గరకు వచ్చినా అని చెప్పి తప్పైంది వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోయేది.
ఉమ్. మీరు గురుస్థానంలో ఉన్నారు కాబట్టి మీకు ఎన్ని మీరు చెప్పగలుగుతున్నారు, మీరు నమ్మగలుగుతున్నారు.
అనుభవాలు ఎక్కువ. ఇది అందరికీ అర్థం,
వేరే వాళ్ళకి ఎలాంటివి ఉంటాయంటే కూడా నమ్మరు.
నమ్మరు అది.
నిన్నే ఒక ఆయన వచ్చాడు, ఆయన ఏమంటాడంటే చంద్రమండలం మీదకి రాకెట్లు వేసుకెళ్తున్నారండి ఈ రోజుల్లో కూడా ఇవన్నీ ఇవన్నీ అంటాడు. ఆయన గురువుకి గురువు ఎవరైతే ఉన్నాడో ఆయన వేల కోట్లు సంపాదించాడు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఏమి లేకుండా ఉన్నాడు. ఆ డిపార్ట్మెంట్ మినిస్టర్ కూడా మన శిష్యుడే.
ఉమ్.
వాళ్ళెవరికి డౌట్లు రాదు, ఈ చిన్నపిల్లలకే డౌట్లు వస్తాయి.
ఉమ్.
వీళ్ళకి ఏమీ తెలియదు పెట్టదు. ఇప్పుడు చంద్రమండలం మీదకి రాకెట్ వెళ్తే వీళ్ళు మరి భోజనం చేయటం మానేయట్లేదుగా.
అవునండి.
భోజనం అప్పుడు చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. గాలి అప్పుడు పీలుస్తున్నాం, ఇప్పుడు పీలుస్తున్నాం.
ఉమ్.
చెట్లు అప్పుడు పెరుగుతున్నాయి, ఇప్పుడు పెరుగుతున్నాయి. ప్రకృతి ఏం మారలేదు కదా.
మారలేదు.
చంద్రుడు చంద్రమండలం అనేది ఒక చంద్రుడు ఒక చిన్న గ్రహం.
అవును.
విశ్వంలో దేవుడు సృష్టించిన ఓ పెద్ద విశ్వంలో చంద్రుడు అనేది ఒక చిన్న నలక లాంటిది. ఇక్కడి నుంచి మనం దాని మీదకి వెళ్ళినందుకే ఇంత గర్వపడుతుంటే మరి విశ్వాన్ని సృష్టించిన దేవుడికి ఎంత పవర్ ఉంటుంది?
చాలా ఉంటుంది.
సాధన చేయటం మూలాన, దశమహావిద్యల సాధన చేయటం మూలాన ధనము శుభము కాకుండా మన భక్తులు మనం బాగా రక్షించగలగటం అనే దాంట్లో విషయంలో మీరు అందివేశించేప్పుడు ఇప్పుడు రాబోయే కాలంలో కనీసం మీ పేరు తలుచుకుని మీకు దండం పెట్టుకుని మీ చేతితో బొట్టు పెట్టించుకున్న వాళ్ళు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇప్పుడు మీరు ఎట్లయితే నా గురించి తలుచుకుని మనసులో అనుకోగానే చేతిలోంచి డబ్బులు వస్తున్నాయి, మంచి జరుగుతుందని మీరు ఎట్లయితే చెప్పుకోగలుగుతున్నారో వాళ్ళు కూడా అట్లా అయిపోతుంది.
ఇక రాబోయే కాలం ఒక అద్భుతంగా మారిపోద్ది. ఒక పెద్ద ఒక పీఠం కానీ, ఒక పెద్ద భక్తులకు సంబంధించిన ఆశ్రమం కానీ మనసులో అనుకోండి, ఒక పది ఎకరాల మంచిది చేయాలని అన్ని డబ్బులు సమకూరుతాయి. ఎందుకంటే ఈ వయసు వచ్చేసింది మీకు, మీరు అనుభవించాల్సిందంతా అనుభవించారు. మీ తదనంతరం మీ పిల్లలు, ఆడపిల్లలు, ఆడపిల్లలు కూడా మా తాతగారు ఈ టైంలో ఇంతమందికి ఉపకారం చేశాడు, ఇంత మంచి పెద్ద ఆశ్రమం కట్టాడు, ఇంతమంది ఉపకారం పొందారు, మన పేరు చెప్పగానే వాళ్ళందరూ చక్కగా బతుకుతున్నారు, వాళ్ళకి ఉండే ఆ ప్రయోగాలు చెడు అంతా వెళ్ళిపోయి మంచిగా అవుతుంది అని అనుకునేది ఏదైతే ఉందో దాని వలన పితృశాపాలు కూడా పోతాయి. తరతరాలు రాబోయే తరాలు కూడా బాగా బాగుపడతాయి. దానికి సంబంధించిన వివరాలు విషయాలన్నీ మీకు ఇస్తాను. ఇంకా మీరు భక్తులకు ఏదైనా చెప్పదలుచుకుంటే, ఎందుకంటే ఇట్లాంటివన్నీ గురుస్థానంలో ఉన్న వాళ్ళే చెప్పగలుగుతారు, ఆ అనుభవం వాళ్ళకే ఉంటుంది. వేరే వాళ్ళకి కనిపించినా కూడా గ గమనించలేరు. ఇప్పుడు సంకలో పిల్లోడు ఉన్నా కానీ కంగారు ఉన్నప్పుడు ఊరంతా ఎదుగుతాడు కానీ సంకలో చూసుకోడు.
అవును.
ఒక మనిషి కంగారుగా ఉన్నప్పుడు జేబులో రూపాయి ఉన్నప్పటికీ ఆ రూపాయి చూసుకోకుండా ఎక్కడ పడింది ఎక్కడ పడింది అని ఊరు ఊరికి ఎదుగుతున్నాడు. మనం అదే స్థానంలో ఉంటాం కాబట్టి మనకి ఎన్ని స్పష్టంగా తెలుసు, వివరంగా చెప్పగలుగుతాం. ఇంకా మీరు భక్తులకు ఏమైనా చెప్పగలుగు చెప్పదలుచుకుంటే చెప్ప చెప్పండి.
భక్తులకు నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, మనం ఏది చేసినా సరే ఆ పని మీద కాన్సన్ట్రేషన్ ఒకటి ఉండాలి. ఫస్ట్ మనం చేయగలుగుతామన్న నమ్మకం ఒకటి ఉండాలి. ఏ పని చేసినా అది అడ్డంకాలు వస్తున్నాయని చెప్పి అక్కడికి ఆగిపోతే అది మనం వెనకెళ్ళిపోతాం. కానీ ముందుకు ప్రయత్నించే మార్గం ఒకటి చేయాలి. ఏదైనా సరే నమ్మకం అనేది మెయిన్ ముఖ్యం. ఏ పని చేసినా సరే, ఏ చేయాలనుకున్నా సరే. అండ్ ఇంకోటి ఈ రత్నాల గురించి కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఎందుకంటే నేను గురుగారి దగ్గర రాకముందే నేను రత్నాల గురించి నాకున్న అనుభవంతో, నాకున్న విద్యతో నేను అబ్జర్వేషన్ చేసుకున్నా. అంటే దైవ విద్యలో ఉన్నా కాబట్టి అది నిజమా అబద్ధాలు అనేది కా నాకు అర్థమైపోతుంది. అదేవిధంగా మనం కూడా తీసుకుందాం, ఇది వాస్తవం. ఇది ఇక్కడి నుంచి కాదు, పూర్వకాలం నుంచే వస్తుంది ఇది. ఇప్పుడు నేను కొత్తగా నేను చెప్పే అవసరం లేదు. నాకన్నా ముందు ఎన్నో వేల మంది యోగులైనా సరే, మన గురువు గురుస్థానంలో ఉన్న వాళ్ళ సరే, పెద్ద పెద్ద వాళ్ళైనా సరే చాలామంది ఉపయోగించుకున్నది. అదేవిధంగా ఇప్పుడు నేను కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. అదృష్టం రత్నం అనేది వాస్తవం. మీరు కూడా నేను ఏమంటున్నా అంటే మీరు కూడా ఒకసారి చూడండి.
నేను
చూడడం వల్ల అది నిజమా అబద్ధం అని మీకు కూడా తెలిసిపోతుంది. ఫస్ట్ చూడాలనుకున్నప్పుడు డబ్బు ఇవాళ రేపు ఇవాళ పెట్టి
మీరు మీరు మీరే మీ పర్సనల్గా ఎంతోమందిని బాగు చేసిన వాళ్ళు, మీరే అదృష్టరత్నం పెట్టుకోవడానికి వచ్చారు అంటే మీకు నిరూపణ ఉంటుంది, మీకు తెలిసిపోతుంది మంచి ఏంటి చెడ్డ ఏంటి లాభం ఏంటి నష్టం ఏంటి అని మీకు అమ్మవారు ఎప్పుడు చెప్తూ ఉంటుంది, మీకు తెలిసిపోతూ ఉంటుంది.
అవును, నిరూపణ ఉంటుంది, తెలిసిపోతుంది. అవును అవును.
మీ గురుముఖంగా నేను కూడా చెప్పదలుచుకున్న అందరికీ ఏంటంటే అదృష్టరత్నం వలన ఐదు రకాలైన పవర్స్ ఉంటాయి. ఒకటంటే అది పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ జీవితంలో అప్పు అనేది చేయరు. అప్పు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కానీ అప్పు తీసుకోవాల్సిన అవసరం రాకుండా అయిపోతుంది. రెండోది స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. సొంత ఇల్లు, సొంత డబ్బులు, సొంత ఇండస్ట్రీలు, సొంత వ్యాపారాలు, సొంత వ్యవహారాలు ఇవన్నీ ఏర్పడి వాళ్ళకుండే అంతకుముందుండే పితృశాపాలు, పాపాలు, జాతకంలో ఉండే లోపాలు, శని దోషాలు, నాగదోషాలు, కొన్ని దోషాలు చాలా తీవ్రమైనవి ఉంటాయి. అది మీరు ఎన్ని తీయాలనుకుంటే కూడా తీయవు. షుగర్ జబ్బు కనుక ఒకసారి వచ్చిందంటే ఎప్పుడు మందులు వేసుకోవాల్సిందే కానీ ఈవేళ నాలుగు వేలు వేసుకుని నాలుగు రోజులు ఆగుతానంటే కుదరదు, ఎప్పుడు చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. అలా చేయడం మనిషికి సాధ్యం కాదు. ఎందుకంటే కొన్ని రకాల పూజలు యజ్ఞాలు ఎప్పుడు చేయకూడదు, కొన్ని కొన్ని యాంటీబయాటిక్ లాగా కొన్నిసార్లు చేయాల్సి ఉంటుంది.
ఉమ్.
కానీ అదృష్టత ఉన్న చోట అలాంటి ఇబ్బంది ఉండదు. మూడోది ADRUSTA RATNAM ఉన్న చోట వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా అశాంతి ఉండదు, సంతృప్తిగా ఉంటారు. సంతృప్తిగా ఉంటే వాళ్ళ మనసులో ఉండే కోరికలు ఏమున్నాయో అవి తీరిపోతూ ఉంటాయి. చెడు అనేది ఉండదు, ధన విధంగా సంతృప్తికరంగా ఉంటారు. ఇవన్నీ కూడా ADRUSTA RATNAM వల్లనే ఉండే. ఎందుకంటే దానికి ఉండే బీజాక్షరాలు. ఎప్పుడు కూడా మనిషి సత్సంగం, మంచి మనుషుల మధ్యలో ఉండాలి. మంచి మనుషుల మధ్యలో లేకపోతే మీ వీధి చివర ఎవరైనా క్లబ్ పెట్టారనుకోండి, మీకు అలవాటు లేకపోయినా కూడా ఏదో టైంలో వెళ్ళొస్తారు. అలా మీ మీ వీధి టై చివర ఎవరైనా మసీదు కానీ లేకపోతే ఒక దేవాలయం కానీ కడితే మీకు అవసరం లేకపోయినా ఏదో టైంలో వెళ్ళి దండం పెట్టుకుంటారు. దాన్ని సత్సంగం అంటారు. ఎవరి మధ్యలో మనం ఉంటామో మనం అలాగే తయారవుతాం. ADRUSTA RATNAM ఉన్న చోట చుట్టూత ధనవంతమైన, శక్తివంతమైన, గొప్పదనమైన, చాలా మంచి బుద్ధులు కలిగిన వాళ్ళు చుట్టూతో చేరుకుంటారు. అన్ని రకాలుగా మంచి జరుగుతుంటుంది. దీని గురించి కొన్ని రకాలైన బీజాక్షరాలు దాని మీద రాస్తారు. దానిలో ధనము, శుభము గ్యారంటీగా కలగజేసేది అనమాట. దాని ప్రత్యక్ష ప్రభావం మీకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.